Renjarla Rajesh majority హిందువులు అంటే ఓ సెక్షన్ ఆఫ్ హిందూస్ ఎందుకు వ్యతిరేకించడానికి కారణం ఏంటి అసలు?
అంటే పాపం ఈ కొద్ది మీడియా వాళ్ళు,
ఈ రెండు రాష్ట్రాల్లో నీకు ఉండే ఫాలోవర్లు ఉంటారు, నేను ప్రేమించే వాళ్ళు ఉంటారు, కానీ మెజారిటీ హిందూయిజాన్ని నమ్మేవాళ్ళు మెజారిటీ రాజేష్ని వ్యతిరేకిస్తారు.
నేనేమంటానంటే పాపం వాళ్ళు ఒకటే వీడియో చూసి నన్ను అంచనాకు వస్తారు. ఏదో సందర్భాన్ని బట్టి నేను మాట్లాడిన వీడియో చూసి ఈయన హిందువుల వ్యతిరేకి కావచ్చు. నేను ఏమంటానంటే బాపి, మీ ద్వారా సరే ఇది పోవాలా. ఎక్కడైనా మాలమాదిగలను క్రైస్తవులు చర్చికి రాకని చెప్పి నూకేసిన సంఘటన ఒక రిపోర్టర్గా మీరు విన్నారా? ఎక్కడైనా ముస్లింలు అరే మీరు ఈ మసీదు కిందకు వచ్చారు మాలామాదిగలు అని చెప్పేసి నూకేసిన సంఘటన, అరే తోటి హిందువులే కదా, నా హిందువులు నా అన్నదమ్ములు ఈ దేశంలో మేము బతకడానికి వచ్చిన వాళ్ళం కాము, మేము పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్లో కాము, ఈ దేశానికి మూలం మేము. మాలమాదిగోడు లేకుండా తలారుడు లేకుండా ఈ దేశంలో కాలబెట్టి చచ్చిపోయిన వాడు పుణ్యం, నీకు పుణ్యం రావాలంటే వాడు నీ కపాలంలో పొడితేనే పుణ్యం వస్తుందని చెప్పి ఒకవైపు నమ్ముతూనే మళ్ళీ నన్ను అంటారా నువ్వు గుడి బయట ఉండాలని చెప్పి, ఎందుకంటే ఈ దేశంలో ప్రతిదాని మీద నాకు స్వేచ్ఛ కావాలంటున్నాను నేను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా కాలారాం మందిరం ప్రవేశం చేసిండ్రు, ఈ విషయం సరిగ్గా తెలియదు వీళ్ళకి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హిందూ ధర్మాన్ని వ్యతిరేకించలేదు, హిందూ ధర్మం పేరు మీద మాపై జరుగుతున్న అన్యాయాన్ని వ్యతిరేకించిండు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చాలామంది హిందువులు సపోర్ట్ చేసారు. ఎస్ నిజమే, హిందువులలో ఉన్నటువంటి ఈ పొరపాటు మనం మార్చుకోవాలా, మనం అందరం సొంత అన్నదమ్ములను ప్రేమించాలనేటువంటి సిద్ధాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆ రోజు ఉన్నారు, ఈ రోజు ఉన్నారు. వాళ్ళకి తెలియదు నా మీద జరుగుతున్న అన్యాయం ఏందో తెలియదు. బొడ్రాయి పండుగ కాడికి రానిత్తలేరు. మొన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వల్ల బామ్మది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎమ్మెల్యే చేసిండు, అక్కడ కూడా మైసమ్మ కాడికి రావద్దని చెప్పేసి తలుపులు పెట్టారు.
వికారాబాద్ కాన్స్టిట్యూన్సీ
తలుపు పెట్టరు, మైసమ్మ గుడికి రావద్దని చెప్పేసి. ఏదో దుర్మార్గం ఇది. మేము మనుషులం కామా? మాకు ఈ దేశంలో జీవించే స్వేచ్ఛ లేదా? మేము ఈ దేశంలో మా తాతల నెత్తురు ఈ నేలలో వారలేదా?
ఇక్కడికి రాష్ట్రపతిని కూడా అప్పట్లో
మరి ఇప్పుడు ఏమంటావు చెప్పు? ఇంకా కులం లేదని చెప్పి మాట్లాడుతున్నటువంటి లా కొడుకులకు తెలవాలా? సిగ్గుడాలా కొంచెమన్నా? ఇలాంటి అన్యాయం జరిగినప్పుడు ఎప్పుడు ఎవడు రాడు. తోటి హిందూ స్త్రీ అయినటువంటి పాపమ్మ ఈశ్వరమ్మకు అన్యాయం జరిగింది. ఎవడన్నా మనం ఎక్కడి నుంచి అయితే పుట్టినామో ఆ జన్మస్థానానికి మంట పెట్టిన గాడిద కొడుకు ఒక రిపోర్టర్గా మీరు ఎప్పుడన్నా విన్నారా? ఒక స్త్రీని, అది కూడా 23, 24 సంవత్సరాల అమ్మాయిని, ఇంత కసి ఏ వాళ్ళు మన దేశంలో కాదా? కొండ ప్రాంతంలో బతుకుతున్న వాళ్ళని నారా చంద్రబాబు నాయుడు గారు కిందికి తీసుకుని వచ్చి వాళ్ళని ఇంత హింస పెడుతుంటే ఈ ప్రభుత్వం స్పందించదు. నాలాంటి పోరాటం చేసినోడు ఒకడు పోయి మాట్లాడేంత వరకు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం స్పందించదు. తోటి హిందువుల మీద ఇంత అన్యాయం జరుగుతుంటే ఈ బండి సంజయ్, గుండు అరవింద్ ఎవరు కూడా స్పందించడు. వీళ్ళు మేము హిందువులకు ప్రతీకలమని చెప్పి మాట్లాడతారు. వీళ్ళు ఎంత పేటెంట్ హక్కులు మొత్తం కూడా బీజేపీ వాళ్ళు తీసుకుంటే ఫీల్ అవుతారు. అందుకే అది అయోధ్యలో వేసారు గట్టిగా.
అయోధ్యలో ఓడిపోయింది.
మరి ఇంకేం చేద్దాం? అర్థమైంది అలా గౌరమ్మ వీళ్ళు హిందువులు కాదురా, హిందువుల పేరు ముసుగేసుకున్న దొంగలు రాయిలని చెప్పేసి.